వందకు రెండు వందలు చేస్తాం, రెండు వందలకు నాలుగు వందలు చేస్తాం. మీరు ఎంత సొమ్మిస్తే దాన్ని డబుల్ చేసిస్తాం.
ఇంకా ముచ్చటం బాగున్నట్టున్నది కదా వెంకటి అంశం
ఏ పెద్ద మనిషికి అయితే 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 ఆయనకి వంద రెండు వందలు చెయ్యి.
ఆహా, వంద రెండు వందలు చేయాలా?
ఆ.
ఆ, ఇప్పుడు మీరు కళ్ళు మూసుకోర్రి.
చెడంగ చెక్క బడంగ బుక్క.
హోమ్ ఇగో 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 చూసుకోర్రి.
అచ్చా తాత, ఈ రెండు వందలకు నాలుగు వందలు చేయి.
కళ్ళు మూసుకోర్రి, కళ్ళు మూసుకోర్రి, కళ్ళు మూసుకోర్రి. భంగ చెక్క భళంగ చెక్క. హే, ఇప్పుడు కళ్ళు తెరువురి.
అబ్బా
అబ్బా, ఈ అమ్మ, రెండు వందలకు నాలుగు వందలు వచ్చినాయి.
అబ్బా సమానా, నీ దగ్గర ఎన్ని ఉన్నాయా? అన్ని చెయ్యి, అన్ని డబ్బులు అవుతాయి.
ఆహా, రెండు వేలు అయ్యి.
అయితే మరి రెండు వేలు రైట్.
ఆ.
మరి మా అప్పుడేళ్ళకి మందులు
మందే ఉన్నదే, వెయ్యికి రెండు వేలు వస్తాయి. సాయంత్రం మాపడల్లో మందు షాపే మన ఇంటికి ఉంటది.
ఏ దాదా, డబల్ చేయి ఇప్పుడు.
ఆ, కళ్ళు మూసుకోర్రి, కళ్ళు మూసుకోర్రి. పైసలను డబల్ చేసే శక్తి నాకే ఉంటే రోడ్ల పాయింట్ తిరుక్కుంటా నేనెందుకు గిట్ల బిచ్చం ఎత్తుకుందిరా బట్ట నాకు కొడకల్లారా.